చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు.
ఈ రోజు ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులను సమకూర్చుకొని ఇలా కలెక్టర్ ఆఫీస్ కు రావడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఇప్పటి వరకు ఇంటర్మీడియట్ కానీ, డిగ్రీ కానీ, పీజీ ఏదైతే బీఈడీ, ఎంబీఏ సంబంధించిన విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ రాలేని పరిస్థితి ఉంది. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది వేల కోట్ల రూపాయల ఇప్పటి వరకు బడ్జెట్ రిలీజ్ చేయలేని పరిస్థితి ఉంది. గతంలో ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంది, విద్యార్థులు బాగుపరచు, ఇక్కడ ఏదైతే రాజన్న సిరిసిల్ల జిల్లాలో కేటీఆర్ పాలించినప్పటికీ కూడా అప్పుడు ఏదైతే ఇక్కడ వేసిన గొంగడి అక్కడ ఎట్లా ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి గత ప్రభుత్వంలో ఏదైతే విద్యా విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారో ఇప్పుడు కూడా కాంగ్రెస్ పాలన వచ్చి కూడా అదే అదే రీతిలో కొనసాగుతా ఉంది. ఏదైతే ప్రజాపాలన అని చెప్పేసి అన్నారో ఇప్పటివరకు ప్రజాపాలన సహాయంగా దానిలో భాగంగా విద్యార్థులు ఎలాంటి న్యాయం జరగని పరిస్థితి ఉంది. ఇప్పటికి ఎనిమిది నెలలు అయినప్పటికీ కూడా ఒక్క విద్యాశాఖ మంత్రి కేటాయించలేని పరిస్థితి ఉంది. మరి ఎక్కడుంది విద్యాశాఖ మంత్రి, ఎక్కడుంది విద్యా వ్యవస్థను, ఎక్కడ భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇప్పటికైనా ఏదైతే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే విద్యారంగాన్ని ఇట్లా ఏదైతే అంగడి చేసిందో అలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించే పరిస్థితి వస్తే ఎస్ఎఫ్ఐగా మేము ఎస్ఎఫ్ఐగా ఏదైతే భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొని ధర్నాలు, రాస్తారోకలు నిర్వహించి విద్యార్థుల పక్షాన నిలబడి ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు నా పేరు మన్నారెడ్డి.